Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state, Jagtial, Dharur, Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ VDI vehicle, డీజిల్ vehicle sir. Vehicle serial number చూసినట్టయితే ఓనర్ సీరియల్ సెకండ్ నెంబర్ sir. AP వాళ్ళకి పనిచేయదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 2014 ఆగస్టు, 2014 నవంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2029 నవంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఒకసారి వీడియో మొత్తం చూడండి. వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉంది. 2026 జనవరి వరకు వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంటుంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఒకసారి వీడియోలో మొత్తం క్లియర్గా చూసుకోండి సార్. వెహికల్ వచ్చేసి డైరెక్ట్ కస్టమరు, మేము ఓన్లీ కమిషన్ బేసిక్లో డీల్ చేస్తున్నాం సార్. చూసుకోవచ్చు, బండి అంతా ఒరిజినల్ ఉంటుంది. ఇది ఫ్రంట్ బంపరు, ఇది ఆల్రెడీ రీప్లేస్మెంట్ అయింది. 2015 తర్వాత వచ్చిన మోడల్లో వచ్చే బంపర్ ఇది. 2014 వెహికల్ ఇది. బ్యానెట్ ఒరిజినల్ ఉంది సార్, ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. ఫ్రంట్ గ్లాస్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, స్క్రాచెస్ లేదు. 1248 cubic capacity, 1.3 litre diesel engine. Timing chain replacement అయింది సార్. రైట్ సైడ్ యాప్రాన్ check చేసుకోవచ్చు. శశి కూడా విజిబుల్ ఉంది, మంచి కండిషన్లో ఉంది సార్. ఎటువంటి మేజర్ యాక్సిడెంట్ కానీ లీకేజ్ లేవు. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఒరిజినల్ బ్యానెట్ ఉంది. మొన్న రీసెంట్లీ చేంజ్ చేసిన బ్యాటరీ సార్, చూసుకోవచ్చు. వెహికల్ ఎటువంటి మెయింటెనెన్స్ లేదు, చాలా పర్ఫెక్ట్ ఉందండి. లైవ్లో చెక్ చేసుకుంటే మీకు 100% వెహికల్ అయితే నచ్చుతుంది సార్. ఫ్రంట్ రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ లేదు, ఒరిజినలే ఉంది. ఫ్రంట్ బంపర్ ఒక్కటి రీప్లేస్మెంట్ అయింది సార్. ఇంజన్ ఒక్కసారి స్టార్ట్ చేస్తే చూడండి సార్ ఎట్లుంది పొజిషన్ అనేది. చూసుకోవచ్చు, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. కొంచెం రేసి అండి, ఏసీ ఆన్ చేయండి. సరిపోద్ది. వెహికల్ సంబంధించిన ఆప్రాన్స్ కానీ ఆప్రాన్ లెగ్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి.
ఒరిజినల్ బానెట్ సార్, ఎటువంటి రీపెయింట్ కానీ డ్యామేజ్ అయితే లేదు. ఫ్రంట్ సైడ్ టైర్ చూసినట్టయితే మనకు 100కు 50-60% ఉంది. సస్పెన్షన్లో ఎటువంటి లీకేజ్ లేదు. సస్పెన్షన్లో కూడా రీసెంట్లీ చేంజ్ చేసినవి ఉన్నాయి సార్. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్ కండిషన్లు ఉన్నాయి. అన్న, ఒకసారి కీ. నాలుగు డోర్లు ఒరిజినలే ఉన్నాయి. ఫోర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి సార్. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. చెక్ చేసుకోవచ్చు ఒకసారి. చూసుకోవచ్చు. ఇంటీరియర్ పరంగా కూడా చాలా నీట్గా ఉంది సార్. వెహికల్ సంబంధించిన రీడింగ్ చూసినట్టయితే 1,02,275 కిలోమీటర్ డ్రైవింగ్ ఉంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు సార్. చాలా పర్ఫెక్ట్ ఉంది వెహికల్. స్టీరింగ్ వీల్లో ఎటువంటి నాయిస్ లేదండి, చెక్ చేసుకోవచ్చు. రీసెంట్లీ చేంజ్ చేసిన సస్పెన్షన్లు ఉన్నాయి. వెహికల్లో రివర్స్ కెమెరా కూడా ఉంది, చూసుకోవచ్చు. టచ్ స్క్రీన్ ఉంది. ఏసీ చిల్డ్ ఏసీ ఉంది. ఫోర్ స్టార్ రేటింగ్ ఇవ్వచ్చు, అంత పర్ఫెక్ట్ ఉందండి. మైలేజ్ పరంగా చూసినట్టయితే 20+ అయితే మైలేజ్ వస్తుంది సార్. 21+ ఉంది, చూసుకోవచ్చు వీడియోలో. వెహికల్కి సంబంధించిన central lock system with remote key, second key కూడా అవైలబుల్ ఉందండి. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు సార్. అన్ని కంపెనీ పంచింగ్సే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ సీట్ కవర్స్ ఉన్నాయి సార్. డ్రైవర్ సీట్ ఒక్కటే డ్యామేజ్ ఉంది. విండ్ ప్లేట్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. చూసుకోవచ్చు. మిర్రర్స్ ఆల్ ఒరిజినల్ ఉన్నాయి. ఇక్కడ కూడా బీఈ కోడింగ్తో ఉంది. ఇంటీరియర్ పర్ఫెక్ట్ ఉంది సార్. పిల్లర్లు కూడా ఆల్మోస్ట్ అన్ని కంపెనీ పంచింగ్సే ఉన్నాయి. మీకు 1 రూపీ వర్క్ లేదు సార్. వెహికల్లో సస్పెన్షన్ చేంజ్ చేసిర్రు. రెండు సీల్ టైర్లు వేసిర్రు మొన్ననే. ఇది ఆల్రెడీ సీల్ టైరు, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ చిన్న డెంట్ ఉంది.
పెయింట్ చెక్ చేసుకోవచ్చు. టచ్ అప్స్లు ఉన్నాయి. వెహికల్ ఏ వెహికల్ అయినా సెకండ్ హ్యాండ్లో స్క్రాచెస్ ఉంటే టచ్ అప్స్ ఎవరైనా చేసుకుంటారు సార్. అట్లే అమ్మితే వెహికల్కు రీసేల్ ఉండదు. ప్లస్ అది ఉంచుకున్న రోజులు మనకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది. ఇది కూడా కంపెనీ నుంచి వచ్చిన గ్లాసే ఉంది, చెక్ చేసుకోండి. వెహికల్ రివర్స్ కెమెరా ఉంది. డిక్కీ డోర్ కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది సార్, రీప్లేస్మెంట్ ఏం లేదు. స్టెప్నీ టైర్ కూడా తక్కువ యూజ్ అయింది, చూసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా హార్డ్ ఉంది. MRF company tyre 80-90% ఉంది, 100% కూడా ఉంది సార్. 90% వేసుకోండి. డిక్కీలో ఎటువంటి రస్ట్ లేదు సార్. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చింది. TS passing sir, only Telangana వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. చూసుకోవచ్చు. రెండు టైర్లు, బ్యాక్ సైడ్ సస్పెన్సర్లు అన్నీ కొత్తవి, బిఈ కోడింగ్తో వస్తుంది. చూసుకోవచ్చు. పిల్లర్స్ అన్ని ఒరిజినల్. మంచి వెహికల్ సార్, మంచి మెయింటైన్ చేసిర్రు, రూపాయి ఖర్చు లేదు. ఆయిల్ చేంజ్ కూడా చేసి పెట్టిండు. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది, థర్డ్ పార్టీ. హైవేలో 23-24 మైలేజ్ వస్తుంది సార్. 23 దాకైతే మైలేజ్ వస్తుంది అన్నారు. కస్టమర్ పెట్టిపోవడం జరిగింది. చూసుకోండి పిల్లర్లన్నీ, ఎక్కడ చిన్న పాన పెట్టలేదు సార్. డిక్కీ డోర్ కానీ, బ్యానెట్ డోర్, బ్యానెట్ కానీ, డోర్స్ కానీ all original sir. Power steering, power windows, నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మంచి ఇంటీరియర్ ఉంది. డోర్లు, గ్లాసులు ఆల్మోస్ట్ ఒరిజినల్, చూసుకోవచ్చు. మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ VDI డీజిల్ vehicle sir, second owner, 1,02,000 kilometre తిరిగింది. వెహికల్ వచ్చేసి టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా, రెండు సిల్ టైర్లు ఉన్నాయి, రెండు 60% టైర్లు ఉన్నాయి సార్. స్టెప్నీ టైరు 80% దగ్గర దగ్గరలో ఉంది. 2014 ఆగస్టులో మ్యానుఫ్యాక్చర్ అయింది. 2014 నవంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2029 నవంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంది సార్. వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉంది, థర్డ్ పార్టీ, 2026 జనవరి వరకు. వెహికల్ ఎటువంటి యాక్సిడెంట్ కాదు, సెకండ్ కీ అవైలబుల్లో ఉంది. ఇంటీరియర్ పరంగా కానీ ఎక్స్టీరియర్ పరంగా కానీ చాలా నీట్గా ఉంది. ఏ గ్లాస్ కానీ బ్రేక్ అయినట్టు లేదు సార్. ఆల్మోస్ట్ అన్ని గ్లాసులు ఒరిజినలే ఉన్నాయి. వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే 4,50,000 చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, కమిషన్ వేరు ఉంటుంది. వస్తే ఒక 10-20 వేలు అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఏపీ వాళ్ళకి పనిచేయదండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి sir. Okay sir, thank you for watching. జై హింద్, నమస్తే.